రాము, ఏఐపికేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా SKM ఆధ్వర్యంలో అదే రకంగా కార్మికుల సంఘాల సంయుక్తంగా చేస్తున్నటువంటి ఉద్యమం ఇది. ప్రధానంగా క్విట్ ఇండియా మూవ్మెంట్ యొక్క స్ఫూర్తితో ఈ ఉద్యమం నడుస్తూ ఉన్నది. ప్రధానంగా భారతదేశానికి స్వతంత్రం తీసుకొని వచ్చింది దేశంలో ఉండే కార్మికులు, రైతులు, వీళ్ళ శ్రేయస్సుని ఆశించి ఈ దేశానికి స్వతంత్రాన్ని సాధించుకున్నాం అని చెప్పి అనుకుంటున్నాం. కానీ అదే శ్రామిక వర్గాన్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్లో నెట్టే రకంగా ఈ కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఒకవైపు స్వదేశీ అని చెప్తూనే అటువంటి విధానాలకు పాల్పడుతున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ముఖ్యంగా రైతులకు సంబంధించిన 3 వ్యవసాయ చట్టాలు తీసుకొని వచ్చి రైతులకు భూమి లేకుండా, గిట్టుబాటు ధరలు అందుబాటులో లేకుండా కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాల్ని ఒకవైపు రూపొందించింది. దానికి వ్యతిరేకంగా దేశ రైతాంగం అంతా ఉద్యమిస్తే వాటిని వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ దొడ్డిదారిన విత్తనాల్ని కావచ్చు, అదే రకంగా మార్కెట్ని కావచ్చు, పూర్తిగా వాళ్ళకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే రకంగా కనీస మద్దతు ధరల చట్టం ఏదైతే ఉందో వాటిని అమలు చేసే రకంగా ఈ బడ్జెట్లో కానీ ఏ దాంట్లో కూడా వాళ్ళు మాట్లాడకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే రకంగా 4 లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి సంబంధించి ముఖ్యమైనటువంటి శ్రామిక వర్గం పని గంటల్ని పెంచడం, అదే రకంగా వేతనాల్ని కోతగోయటం, ఉద్యోగాల నుంచి తొలగించడం అనేది అతి మామూలుగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దేశ ప్రజల జీవన ప్రమాణాన్ని తగ్గించే చర్యలు ఇవి. ఈ దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
జాతీయోద్యమంలో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి పిలుపు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో క్విట్ కార్పోరేట్ లూటర్స్ అనేటువంటి పేరుతో సంయుక్త కిసాన్ మోర్చా, అదే రకంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, రాష్ట్ర రాజధాని కేంద్రంలో నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విదేశీ కార్పొరేట్ సంస్థలకు పన్నులో 5% రాయితీ ఇస్తూ నిర్ణయం తీసుకున్నది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అదే రకంగా ఈరోజు వ్యవసాయ రంగంలో పరిశోధనలు ఏవైతే చేస్తున్నామో వాటిని బడా కార్పొరేట్ సంస్థలకు మన ప్రభుత్వ రంగ సంస్థ వాటితో ఒప్పందం చేసుకొని మన ప్రభుత్వం డబ్బులు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి వాటి ద్వారా పరిశోధన చేయించడానికోసం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇది వ్యవసాయ రంగాన్ని, విత్తన రంగాన్ని బడా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేటువంటి చర్య. అదే రకంగా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉపాధిని గ్యారంటీ చేస్తూ గ్రామీణ ప్రజానీకానికి వచ్చినటువంటి చట్టానికే తూట్లు పడిచే విధంగా బడ్జెట్లో కేటాయింపులలో కోతబెట్టింది. అదే రకంగా రైతాంగానికి ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కూడా కోతబెట్టింది. ఇవి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ఒకవైపు రైతాంగం యొక్క సంవత్సర కాలం పోరాడినటువంటి ఫలితంగా ఆ ప్రాంతాల్లో బీజేపీకి, ఎన్డీఏకు తగిన గుణపాఠాన్ని రైతాంగం చెప్పారు.
ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గుణపాఠం తీసుకొని తన విధానాల్ని మార్చుకుంటుందేమని చెప్పి భావించినాం. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటి విధానాల్ని అవలంబించే దానికోసం సిద్ధం కావడం లేదు. బడ్జెట్లో సవరణలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. విద్యుత్ సవరణ బిల్లుని ఉపసంహరించాలని చెప్పి మేము కోరుతున్నాం. 4 లేబర్ కోడ్లని రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కనీస వేతనాల్ని, పని గంటల్ని రద్దు చేసేటువంటి చర్యల్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. ఈ విధానాలన్నింటినీ విడనాడాలి. లేకపోతే మా ఆందోళన పోరాటాల్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కలిపి ఐక్యంగా పోరాటాన్ని నిర్వహిస్తాయి. జరిగే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు CH Ramachandar, CPML mass line రాష్ట్ర నాయకుని. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏవైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్లో రైతాంగానికి లేదా మిగతా అనేక రంగాలకు కేటాయింపులు తక్కువ చేసి కార్పొరేట్ అనుకూలమైన బడ్జెట్ను ప్రవేశపెట్టినరు. వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే చెప్పిర్రో అవేవి కూడా లేకుండా కార్పొరేట్ అనుకూలమైన బడ్జెట్ ప్రవేశపెట్టినరు. కనుకనే ఈరోజు క్విట్ ఇండియా ప్రారంభించబడ్డ దినం కనుకనే ఆ స్ఫూర్తితోటి భారతదేశంలో వచ్చిన కార్పొరేట్ రంగాలన్నీ కూడా భారతదేశం నుంచి వైదొలగాలని కేంద్ర సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశ వ్యాప్తంగా ఇప్పటికీ రైతాంగం అనేక పోరాటాలు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఏవైతే వ్యవసాయ మార్కెట్లో వాళ్ళు పునరుద్ధరిస్తాం, వ్యవసాయ మార్కెట్లో కనీస మద్దతు ధర అమలు చేస్తామని మాట ఇచ్చిండ్రు. కానీ మోడీ ప్రభుత్వం ఆ మాట తప్పింది. మరోసారి అధికారంలోకి వచ్చి ఆ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇప్పుడు పార్లమెంట్లో ఆ నిర్ణయాన్ని అమలు చేయండి అంటే అమలు చేయకుండా దానికి విరుద్ధమైన నిర్ణయాలు చేస్తూ ఉంది. కనుకనే ఈ మోడీ ప్రభుత్వం విదేశ అనుకూలమైన బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ను రైతాంగానికి అనుకూలంగా బడ్జెట్ కావాలని డిమాండ్ చేస్తూ ఈ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చినటువంటి బడ్జెట్ పూర్తిగా ప్రజలకు, కార్మికులకు, రైతులకు వ్యతిరేకమైనది. 2023-24 ఆర్థిక సర్వే వెల్లడించిన మేరకు ఈ దేశంలో ప్రవేశపెట్టబడినటువంటి బడ్జెట్లు కేవలం కార్పొరేట్ రంగానికి, వ్యాపార వర్గాలకు మాత్రమే లాభం చేకూర్చే విధంగా ఉంది. మొత్తంగా బడ్జెట్లో రైతులకు సంబంధించి మేము డిమాండ్ చేస్తున్న మద్దతు ధరల గ్యారంటీ చట్టం ఎక్కడా ప్రస్తావించబడలేదు. రుణమాఫీ చట్టం గురించి ఎక్కడా ప్రస్తావించబడలేదు. పైగా ఈ దేశంలో భారత వ్యవసాయ పరిశోధన సంస్థ కార్పొరేట్ కంపెనీలైనటువంటి
ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమము 1947లో మొదలైంది. దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని ట్రేడ్ యూనియన్లు, అన్ని ప్రజా సంఘాలతోటి ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వీటన్నిటి మీద ఈరోజు ధర్నా చేయడము జరుగుతుంది. మెయిన్గా రైతులకు రైతు చట్టాలు, నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద, అలాగే 4 లేబర్ కోడ్ల మీద, వీటన్నిటి మీద కూడా ఈరోజు ఉద్యమిస్తూ ఇలాగే మన నరేంద్ర మోడీ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇప్పుడు మాత్రం ఇంకా ఊరుకునేది లేదు, జనాలు సహించబోరు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఓషమే వచ్చి ఇప్పుడు వీటన్నిటిని కూడా తక్షణం ప్రైవేటీకరణను ఆపితే బాగుంటుందని భావిస్తూ, అలాగే సింగరేణి బొగ్గు గనులను కూడా ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడి వాటిని కూడా చేస్తూ ఉన్నారు. వాటిని ప్రైవేటీకరణ చేస్తే మాత్రము తగిన మూల్యము చెల్లించక తప్పదని మేము భావిస్తున్నాము.
మాన్సెంటో, బేయర్, సింజెంటా, అమెజాన్ లాంటి కార్పొరేట్ కంపెనీలతో కలిసి ఒప్పందాలు కుదుర్చుకొని ఈ దేశంలో విత్తనాల ఉత్పత్తికి అట్లాగే ఇతరత్ర పరిశోధనల క్రమంలో కార్పొరేట్ కంపెనీలతో కూడబలుక్కొని పరిశోధనలు చేయటానికి వీలుగా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ఖచ్చితంగా మానుకోవాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికులు, రైతు సంఘాలు ఐక్యంగా చేస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ దాదాపు 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ రైతులకు, కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తున్నది. ఆ స్ఫూర్తితో ఆ అన్యాయం చేస్తున్న సందర్భంగా SKM పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలు దేశవ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు చేస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే కార్మిక నల్ల చట్టాలను వెంటనే తీసేసి అన్ని యథావిధిగా చేయాలి. అదే రకంగా 3 వ్యవసాయ చట్టాలను గతంలో తీసుకొచ్చి దేశ రైతాంగము ఉద్యమించి రద్దు చేయించుకున్నారు. కాబట్టి అది ఆ రోజు చేసినటువంటి ఒప్పందం మేరకు సంయుక్త కిసాన్ మోర్చాకు ఆ రోజు రైతులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా నాన్చున్నది. ఆ హామీలను అమలు చేయాలని తెలియజేస్తున్నాం. అమలు చేయకపోతే రాబోయే సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
SKM ఆధ్వర్యంలో 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి రైతాంగ పోరాటం సందర్భంగా రైతాంగ ఉద్యమానికి ఇచ్చినటువంటి హామీని మోడీ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే 3 రైతు చట్టాలను రద్దు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు. ఆ హామీని ఇంతవరకు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం క్విట్ ఇండియా ఉద్యమం జరిగినటువంటి ఈ ఆగస్టు 9వ తేదీన ఆ రోజు భారతదేశం నుండి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి పెద్ద ఉద్యమం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు కార్పొరేట్లు మొత్తం కూడా భారతదేశం వైదొలిగిపోవాలని చెప్పి ఈరోజు SKM ఆధ్వర్యంలో ఈ డిమాండ్ అనేది కొనసాగుతుంది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోవాలని చెప్పి, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి, ముఖ్యంగా స్వామినాథన్ సిఫారసులు చేసినట్టుగా ఎంఎస్పి చట్టాన్ని చట్టరూపం తీసుకొని రావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి అటవీ సంరక్షణ నియమాలు 2022 అనేటువంటి చట్టాన్ని కూడా రద్దు చేయాలి. రైతులకు గిట్టుబాటు ధర కావాలి. ఇలా గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గిస్తున్నాడు, ఆ నిధులను కూడా సక్రమంగా అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మండల వెంకన్న, ఏఐకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఏఐకేఎంకేఎస్ జాతీయ కార్యవర్గ సభ్యుడిని. ముఖ్యంగా ఈ రోజున క్విట్ ఇండియా స్ఫూర్తితో జరుగుతున్నటువంటి ఈ ఆందోళన ఏదైతే ఉందో, ఈ ఆందోళనకు సంబంధించినటువంటి అన్ని డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ఆదివాసీ వ్యతిరేక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలి. రైతులకు, అటు కార్మికులకు, ఇటు మరి అదేవిధంగా మన ఈ ఆదివాసీ ప్రజలకు సంబంధించినటువంటి అన్ని చట్టాలను, అనుకూలమైనటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఏ ప్రభుత్వం అధికారానికి వచ్చినా చట్టాలు అనేక పోరాటాల ఫలితంగా చట్టాలు వచ్చినప్పటికీ ఆ చట్టాలను మరి వాటిని అమలు చేయకపోగా ఇంకా రకరకాలమైనటువంటి ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి ఇవాళ ప్రజల మీద ఆర్థిక భారాలు మోపడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని రకాల వస్తువులకు ధరలు పెరిగినాయి. మరి ఒక పక్కన రైతులు పండించేటువంటి పంటలకు ధరలు గిట్టుబాటు ధరలు లేకపోవడం, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతాంగం ఢిల్లీ కేంద్రంగా ఆ పెద్ద ఎత్తున ఆందోళన చేయడం, దాని ఫలితంగానే ఆనాడు 3 రైతు వ్యతిరేక చట్టాలు ఉపసంహరించుకున్నప్పటికీ మరి ఒక 10 డిమాండ్లు ఏదైతే మరి రైతు కూలీ సంఘం మరి ఏదైతే ఈ యొక్క SKM డిమాండ్లు పెట్టిందో ఆ డిమాండ్లను ఇంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వం పరిశీలించలేదు, వాటిని అమలు చేయడానికి కూడా సిద్ధంగా లేదు. అందుకనే ఈ పోరాటం కొనసాగింపు తప్ప ఇంకొక మార్గం లేదని చెప్పి ఈ పోరాటాలకు ముందుకు రావడం జరుగుతూ ఉన్నది.
క్విట్ ఇండియా మూమెంట్ని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో పనిచేస్తున్న కార్మికుల మీద మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుని మేమంతా నిరసిస్తూ అతి త్వరగా ఆ 4 చట్టాలను, 4 లేబర్ కోడ్లను విత్డ్రా చేయాలని చెప్పి ఈ మోడీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో ప్రభుత్వం తీసుకున్న రైతులకు వ్యతిరేకంగా తీసుకున్న చట్టాలని, మళ్ళీ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న 4 లేబర్ కోడ్లను విత్డ్రా చేసేదాకా కేంద్ర కార్మిక సంఘాలు అన్నీ కలిసికట్టుగా పోరాడి మరి వాటిని సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.